నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? గాయస్, ఈరోజు అయితే నేను భువనేశ్వర్ సిటీలో అయితే ఉన్నాను. ఈరోజు భువనేశ్వర్ సిటీని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను అనమాట. ఇక్కడ మ్యూజియంస్ ఉన్నాయి, కొన్ని కేవ్స్ అయితే ఉన్నాయి, వాటిని అయితే ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ప్రెసెంట్ నేను నా రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇది లోకల్ కాబట్టి నేను సైకిల్తో ఎక్కడికి వెళ్ళట్లేదు, కొంచెం దూరం దూరంగా ఉన్నాయి. సో ఎండ కూడా ఎక్కువగా ఉందని నేనైతే ర్యాపిడో పైన అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి నాకు ఒక 13 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ర్యాపిడో అతను కొంచెం ఈ గల్లీలోకి రాలేకపోయాడు, ఓ మెయిన్ రోడ్ మీదకి అయితే రమ్మని చెప్పాడు. ఎక్కడ ఉన్నాడో చూడాలి. ఇదిగోండి ర్యాపిడో అతను అయితే వచ్చేసి అనమాట. ఈ బైక్ మీద మనం వెళ్ళబోతున్నాం. సో నాకైతే హెల్మెట్ కూడా ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ రైడర్తో పాటు కో పైలట్ కూడా ఇది వేసుకోవాలన్నమాట ఈ helmet. Safety is important. So ఇంకా వెళ్ళిపోతున్నాం, ఇంకా 13 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఇక్కడ నుంచి. ఇక్కడైతే సిగ్నల్ పడింది చూడండి, ఇంకా సిగ్నల్ వేయలేదు, ఇదంతా దాటేసి అక్కడికి వచ్చారు చూడండి. ఒక్కడ రూల్స్ పాటించట్లే ఇక్కడ. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే భువనేశ్వర్లో ఫుల్ ట్రాఫిక్ ఎక్కువ. వెళ్ళే రూట్ ఉందో చూసారు అటు సైడ్ రైట్ సైడ్, అది ఇంకా ట్రాఫిక్ ఉంటుంది చూడండి. సిగ్నల్ వేయకముందు అక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు, ఎవడు రూల్స్ పాటించట్లేదు. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే భువనేశ్వర్లో హెల్మెట్ మస్ట్ అండ్ should అనమాట. ప్రతి ఒక్కరు హెల్మెట్ని అయితే ధరించాలి, మీరు చూసుకోవచ్చు.
సో గాయస్, ఫైనల్లీ నేను ఒడిస్సా రాజధాని భువనేశ్వర్లో ఉన్న ఉదయగిరి ఖండగిరి గుహల దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే వాటిని చూడడానికి ఒక ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి గుహలు అయితే చూసేద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉదయగిరి ఖండగిరి గుహలు అనమాట. వీటికి 3000 సంవత్సరాల నాటి చరిత్ర అయితే ఉంది. ఇవి చాలా పురాతనమైనవి. వీటికి ప్రపంచ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం అయితే ఉంది. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి గుహలు మొత్తం చూసేద్దాం. మనం ఉదయగిరి గుహల్లోకి రాగానే మనకి రైట్ సైడ్ ఒక టెంపుల్ అయితే ఉంటుందన్నమాట, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇటు సైడ్ వెళ్తే మనకి గుహలు అయితే ఉంటాయి. ఇక్కడ అనేక రకాల గుహలు ఉంటాయన్నమాట. మొత్తం అనేక విధాలుగా కొండని చీల్చి కట్టిన గుహ అనమాట ఇది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం ఈ గుహని కొండని దొలిచి గుహలుగా మార్చుకున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇవంతా కొండని దొలిచి మరీ మార్చుకున్నారు. ఇదంతా ఒక చిన్న గది, మీరు చూసుకోవచ్చు. అంటే లోపలికి వెళ్ళి మాట్లాడితే రీసౌండ్లు అయితే వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న శిలాలు ఇవన్నీ చెక్కున్నారు. ఇదంతాను మీరు చూసుకోవచ్చు. చాలా చరిత్ర కలిగిన గుహలు అనమాట ఇవి. ఇదిగోండి మొత్తం చిన్న చిన్న కన్నాలుగా వీళ్ళైతే ఇక్కడ ఇంత దొలిచేసి కొన్ని గుహలుగా ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా అలానే ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇదంతాను
ఇదిగోండి, అంతా గుహలు మాదిరిగా చెక్కేసుకున్నారు వీళ్ళు. ఎంత కొండ రాతిది. ఈ కొండ రాతిని వీళ్ళు చెక్కేసుకున్నారనమాట. చెక్కుని ఇలాగ ఈ విధంగా అయితే మార్చుకున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇదంతా కొండ రాయి మొత్తం, ఇదంతా కొండ. ఈ కొండ ఈ కింద భాగంలో మనకి గుహలు అనేవి ఉంటాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు నేను నించున్నాను కదా, నా కింద కూడా గుహలు అయితే ఉన్నాయి. ఆ కింద నుంచి వెళ్తే గుహలు ఉంటాయి. ఇదంతా రాయి. ఈ కొండ రాయిని వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల క్రితం అంటే గుహలుగా చెక్కేసుకున్నారనమాట. చాలా అంటే చాలా అందంగా మలుచుకున్నారు ఈ ఉదయగిరి గుహలు అయితే. అంటే కొండని గుహలుగా మలుచుకొని ఇక్కడైతే నివసించేవారు కొన్ని వేల సంవత్సరాల క్రితం. ఇక్కడికి వచ్చే వాళ్ళకి కావాలంటే గైడ్స్ కూడా ఉంటారు, చూసుకోవచ్చు. అక్కడ ఒక గైడ్ వాళ్ళకి వివరిస్తున్నారు, ఇక్కడ ఒక అతను వీళ్ళకి వివరిస్తున్నారు అనమాట. మన గైడ్స్ కావాలంటే మనం తీసుకోవచ్చు, డబ్బులు ఇచ్చి చెప్పించుకోవచ్చు అనమాట. క్రీస్తు పూర్వం అశోక చక్రవర్తి కళింగ యుద్ధం చేసిన తర్వాత ఆయన అహింసా మార్గంలోకి వచ్చి ఈ బౌద్ధ మతాన్ని స్వీకరించి అప్పుడు దీని యొక్క చరిత్ర గురించి మన భారతదేశానికి అయితే తెలియజేయడం జరిగింది. సో దీనికి ఈ ఉదయగిరి ఖండగిరి గుహలకు ప్రపంచ చరిత్రలోనే ఒక ప్రత్యేక స్థానం అయితే ఉంది. ఈ దారి గుండా వెళ్తే మనం ఇంకా కొండపైకి అయితే వెళ్ళొచ్చు. దీనిపైన కూడా ఇంకా గుహలు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ కొండల్లో దాదాపుగా 18 గుహలు అయితే ఉంటాయంట ఈ ఉదయగిరి కొండల్లో. మీరు చూసుకోవచ్చు, ఇది ఒక గుహ, ఇంకా మీద కూడా గుహలు అయితే ఉన్నాయి. ఈ దారి గుండా వెళ్తే మనకి మీదకి ఇంకా కొండ మీదకైతే వెళ్ళొచ్చు. అక్కడి నుంచి మనకి ఉదయగిరి గుహల యొక్క వ్యూ పాయింట్ అయితే మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి ఈ ఉదయగిరి గుహలు మొత్తం కనిపిస్తాయి. ఈ గుహలకి ఎదురుగానే ఖండగిరి గుహలు కూడా ఉంటుంది. అదిగోండి ఆ కొండ ఉంది కదా, అది వచ్చేసి ఖండగిరి గుహలు. ఖండగిరి కొండ పైన ఆ గుహల పైన అయితే జైన మందిరం అయితే ఒకటి ఉంది. దానికి కూడా ఒక మంచి ప్రత్యేకత ఉంది. అంతేకాకుండా ఈ ఖండగిరి ఉదయగిరి గుహలు వచ్చేసి క్రీస్తు పూర్వం 2వ శతాబ్దానికి చెందినగా చెప్పుకుంటారు. ఇక్కడ దొరికిన శాసనాల్లో చాలా వరకు ఖరవేల రాజుల హయాంలో జైన మతస్థులు వాళ్ళ నివాసాల అవసరాల కోసం ఈ కొండలను దులిచి గుహలుగా మార్చుకున్నారని ఇక్కడ శాసనాల్లో అయితే ఉంది. ఇవి నగరానికి దూరంగా ఉండటంతో బౌద్ధ మతస్థులు బహుశా వాళ్ళ యొక్క జ్ఞానం కోసం ఈ గుహల్ని ఎంచుకున్నారని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి కిందకి వ్యూ అయితే మామూలుగా లేదు, మీరు చూసుకోవచ్చు. ఇదంతా ఎక్కి దిగడానికి ర్యాంప్ లాగా అయితే వేశారనమాట. ఆ రోజుల్లో కట్టారు. ఇక్కడ ఇదంతా గుహలే. దాదాపుగా ఈ ఉదయగిరి కొండల్లో 18 గుహలు ఉంటాయని చెప్పారు. సో ఇదంతా గుహలే, మొత్తం అంతా చూసుకుంటే గుహలే ఉన్నాయి. ఇదంతా చూసుకోవచ్చు. ఇక్కడ ఈ ఉదయగిరి ఖండగిరి గుహలు చూడడానికి చాలా వరకు పర్యాటకులు వస్తూ ఉంటారు. శని ఆదివారాలు అయితే చాలా మంది ఉంటారనమాట. మీరు చూసుకోవచ్చు, ఇప్పటికే చాలా వరకు మనకి జనాలు కనిపిస్తున్నారు, టూరిస్టులు. ఇదంతా టూరిస్టులు అనమాట. ఇప్పుడు మనం ఉదయగిరి గుహల నుంచి ఖండగిరి గుహలకి అయితే వెళ్ళబోతున్నాం. పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ రైట్ సైడ్ లో ఉదయగిరి గుహలు, లెఫ్ట్ సైడ్ లో ఖండగిరి గుహలు, మధ్యలో ఒక
20 నుంచి 15 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఈ మెట్ల ద్వారాగానే ఖండగిరి గుహల పైకి అయితే వెళ్ళాలి. ఈ ఖండగిరికి వెళ్ళే మార్గంలో, మెట్ల మార్గంలో మనకి ఇక్కడ కోతులు కూడా ఉంటాయి. చూడండి, ఇవి కోతుల్లో ఇది ఒక జాతి అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇవి ఒక రకం. వీటి జోలికి వెళ్లకుండా సైలెంట్గా వెళ్ళిపోతే మన పని మనం చేసుకోవచ్చు. ప్రశాంతంగా కూర్చున్నాయి ఇంకా చెట్ల నీడ కింద. ఇది చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఒక తల్లి పిల్లకి పాలిస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఖండగిరి గుహలు అనమాట. ఇవన్నీ ఖండగిరి గుహలు. ఉదయగిరి గుహల్లో 18 గుహలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఈ ఖండగిరి గుహల్లో 15 గుహలు అయితే ఉంటాయి ఓవరాల్గా. మీరు చూసుకోవచ్చు. వీటిని కూడా కొండని దొలిచి మొత్తం నిర్మించుకున్న గుహలే ఇవన్నీను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ ఖండగిరి గుహలతో పోల్చుకుంటే మనకి ఉదయగిరి గుహలే అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తాయి అనమాట. మీరు చూసుకోవచ్చు, ఉదయగిరి కొండలు అయితే చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. ఇవైతే కొంచెం అందవికారంగా కనిపిస్తాయి అనమాట ఈ ఖండగిరి గుహలు. ఈ ఖండగిరి కొండపైన ఎంతో అందంగా అద్భుతంగా కనిపించే ఈ జైన మందిరం 18వ శతాబ్దానికి చెందినది. దీని దగ్గరికి జనవరి నెల చివరిలో చాలామంది సాధువులు ఒక గుంపుగా చేరి శాస్త్రాల్లో ఉన్న మంత్రాలు చదువుకొని ఇక్కడ ధ్యానం అయితే చేసుకుంటారు. అంతేకాకుండా జనాలకి ఆకర్షణీయంగా ఇక్కడ ఒక సంత కూడా జరుగుతుంది. దాన్ని వీక్షించడానికి చాలామంది జనసంద్రం అయితే ఇక్కడికి తరలి వస్తారనమాట. ఈ ఖండగిరి ఉదయగిరి కొండలపై నుంచి చూస్తే మనకి భువనేశ్వర్ ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది. మీరు చూసుకోవచ్చు, అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా భువనేశ్వర్ ఎయిర్పోర్టు. మరియు భువనేశ్వర్ నగర పరిసరాలు కూడా మనకి మొత్తం కనిపిస్తాయి. సిటీ వ్యూ అంతా ఇక్కడ నుంచి కనిపిస్తుంది. ఇది సిటీకి బయటకైతే ఉంటుందన్నమాట, దూరంగా. ఇప్పుడు రానున్న రోజుల్లో ఇదంతా అభివృద్ధి చెంది చుట్టూ జనసంద్రం చేరారు. కానీ ఆనాటి అంటే పూర్వకాలంలో ఇక్కడ ఏమీ ఉండేవి కాదు. ప్రశాంతత కోసం అప్పుడు జైనులు అయితే ఇక్కడ దీన్ని నిర్మించుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఉదయగిరి ఖండగిరి గుహలు. ఇంకొక చోటుకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి నేను ఒడిస్సా స్టేట్ ట్రైబల్ మ్యూజియం దగ్గర అయితే ఉన్నాను. ఇంకా లోపలికి వెళ్ళి మ్యూజియం అయితే చూసేద్దాం. నేనైతే మ్యూజియం లోపలికైతే వచ్చేసాను. మీరు చూసుకోవచ్చు, ఇదంతా మ్యూజియం లోపల సైడ్ ఇదిగా ఉంది. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు, చుట్టూ గార్డెను, మొత్తం చెట్ల మధ్యలో అయితే ఈ ట్రైబల్ మ్యూజియం అనేది ఉందన్నమాట. ప్రకృతిని రిప్రజెంట్ చేస్తూ బాగా కట్టడం జరిగింది ఈ ట్రైబల్ మ్యూజియాన్ని. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. ఇదిగోండి, మనకి రైట్ సైడ్లో అయితే ఒడిస్సా స్టేట్ ట్రైబల్ మ్యూజియం అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ గోడల పైన కొన్ని చిత్రాలు వేయడం జరిగిందనమాట. ఇవి వాళ్ళ యొక్క కల్చరు అండ్ వాళ్ళు చేసుకునే పండగలు, పెళ్ళిళ్ళు, వాటికి సంబంధించిన చిత్రాలని ఇలా గోడ పైన అయితే వీళ్ళు చిత్రీకరించారు. మీరు చూసుకోవచ్చు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఎలా ఉంటాయి, నెక్స్ట్ వాళ్ళు పండగలు చేసుకున్నప్పుడు ఎలా ఉంటాయి, ఆ విధంగా అన్నీ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట చిత్రాలు. ఇవన్నీ వాటిని రిప్రజెంట్ చేస్తాయి అనమాట. మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇటు సైడ్ కూడా ఒకటి ఉంది ఇక్కడ. ఇది కూడా ఏదో ఒక పండగకో లేదా ఏదైనా ఒక పెళ్లికో ఫంక్షన్కో సంబంధించిన చిత్రాలు అనమాట ఇవి. వాటిని రిప్రజెంట్ చేస్తూ వీటిని ఇక్కడ చిత్రీకరించారు.
మ్యూజియం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ సిబ్బంది వీడియోస్ తీయకూడదని అయితే చెప్పారు. ఫొటోస్కి మాత్రమే అనుమతి ఇచ్చారనమాట. సో వాళ్ళకి తెలియకుండా కొన్ని కొన్ని వీడియోస్ క్లిప్లు కూడా తీశాను, కొన్ని ఫోటోలు కూడా తీశాను. వాటికి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వేస్తాను. మొత్తం ఆ కల్చర్ ఎలా ఉందో, ట్రైబల్ యాక్టివిటీస్ మొత్తం వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ ఉంటాయి, మీరు చూసేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రైబల్స్ వాడే తోకగుండ అయితే ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఈ తోక ఈ విధంగా అప్పట్లో తోకలు వాడుకునేవారు. నేను వీడియో చాలా కంగారుగా చేయడం జరుగుతుంది, ఎందుకంటే ఎవరు వచ్చి ఎప్పుడు వీడియో ఆపేయమంటారో తెలీదు. సో ఇవి ఏంటో మనకు తెలీదు, ఇవైతే ఇక్కడ ఉన్నాయి. మొత్తం ట్రైబల్స్ యూజ్ చేసేవి. ఇదంతా థీమ్ చూడండి, వాళ్ళ అలంకరణ అనుకుంటా, స్టేజీ అలంకరణ. ఇక్కడ వచ్చేసి వాళ్ళ గుడిసెలు, వాళ్ళు గుడిసెల్లో నివసించేది చిన్న రూపంలో వాళ్ళ పనిముట్లు, ఒక కత్తి, చిన్న బాణం అయితే ఉంది అక్కడ. ఇదిగోండి ఇక్కడైతే వాళ్ళు పూజించే విధానం. ఇదిగోండి బిర్కం దేవత అంటారు, వాళ్ళ దేవత, వాళ్ళ దేవుడు, అలాగా వాళ్ళు పూజించుకునే విధానం ఇక్కడ రిప్రజెంట్ చేశారు.
నెక్స్ట్ ఇదిగోండి వాళ్ళ యొక్క పూజలు, మొత్తం పురస్కారాలు, వాళ్ళ ఆచారాలు ప్రతి ఒక్కటి ఉంది ఇక్కడ. అన్నీ మీరు చూసుకోవచ్చు. వాళ్ళు చిన్న చిన్నగా పెట్టి వీళ్ళు ఇక్కడ చూపిస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇవి కూడా దేవుళ్ళు అనమాట. అంతా దేవుళ్ళకి సంబంధించి అంతా ఉంది. వాళ్ళు అన్ని దేవుళ్ళు, వాళ్ళ యొక్క పూజించే దేవుళ్ళకి సంబంధించి అన్ని దేవుళ్ళే చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంది మొత్తం ట్రైబల్ కల్చర్ అంతా ఈ విధంగా అయితే ఉంది.
సో గైస్, ఈ విధంగా ఉంది మ్యూజియం. కొంచెం నన్ను క్షమించండి, మరి వీడియో అయితే వాళ్ళు తీనివ్వట్లేదు. నా శక్తి స్థాయిలో ప్రయత్నించాను కానీ వీడియోని అయితే అసలు తీనివ్వట్లేదు. ఓన్లీ ఫోటో తీసుకోవడం వరకే పరిమితి అయితే ఉంది. ఏదో అక్కడక్కడ వాళ్ళు ఏమరపాటుగా ఉన్నప్పుడు కొంచెం చిన్న చిన్న వీడియోస్ తీశాను కానీ మాట్లాడలేకపోయాను. సో గాయస్, ఫైనల్లీ నేను రూమ్కి అయితే వచ్చేసాను. ట్రై చేసా మ్యూజియంలో మంచిగా వీడియో తీసి మొత్తం చూపిద్దామని ట్రై చేశా, కానీ అక్కడ అసలు సమస్య లేదు, మొత్తం అసలు ఏం తీనివ్వలేదనమాట. సో ఇంక నేను ఫైనల్గా ఇంక చేసేది ఏం లేక రూమ్కి అయితే వచ్చేసాను. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్, మళ్ళీ కలుసుకుందాం.